హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఫ్యామిలీ అంతా కలిసి బీచ్కి అయితే ప్లాన్ వేసాము. ఇంకా ఈవినింగ్ 4 అయింది. మంచిగా ఆటో మాట్లాడుకొని ఇంకా అందరం అయితే బీచ్కి వెళ్తున్నాము. ఈ బ్లాగ్ వచ్చేసి తిరుపతి నుంచి వచ్చినాక ఈవినింగ్ అనమాట. ఇంకా అందరూ ఉన్నారు కదా, మళ్ళీ మళ్ళీ కుదిరిద్దో కుదరదో అని చెప్పేసి అప్పటికప్పుడు ప్లాన్ చేసి ఇలా వెళ్తూ ఉన్నాం అనమాట. ఈ beach వచ్చేసి తుమ్మలపెంట. చూస్తున్నారు కదా, అలలు అయితే బీభత్సంగా వస్తున్నాయి. beach కూడా చూడ్డానికి చాలా పెద్దగా, అంటే ఒక సైడ్ ఎత్తుగా ఒక సైడ్ పల్లుగా అలా ఉందన్నమాట. ఎగుడు దిగుడుగా మునగడానికే భయం వేసింది ఫస్ట్ అయితే. ఇక ఫైనల్లీ ధైర్యం చేసి అందరం ఫుల్గా అయితే ఎంజాయ్ చేసేసాం. మా తమ్ముడు చూస్తున్నాడు కదా, వాడిని కింద కూర్చోబెట్టి బీభత్సంగా ఇసుక అంతా ఒళ్ళంతా పూసేశారు. నిజంగా చాలా ఎంజాయ్ చేసాం. ఎంత హ్యాపీ అనిపించిందో నాకు. మ్యాక్సిమం ఒక్కదాన్ని అయితే అస్సలు మునగను, నాకు చిన్నప్పటి నుంచి భయమే. ఇంకా మా తమ్ముడు చేయబట్టుకుంటే ఇంకా చాలాసేపు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తూ మునిగాము. మా పాపనైతే కాసేపు మా ఆయన ఆడిచ్చాడు, కాసేపు మా అమ్మ తీసుకుంది. మా ఆయన కూడా ఫుల్గా మునిగాడు. మరి ఎక్కువ లోతుగా అయితే వెళ్ళలేదు, స్టార్టింగే అలలు చాలా వస్తున్నాయి. ఇంకా అందుకని చెప్పేసి స్టార్టింగే ఇంకా బాగా మునిగేసాం, ఫుల్ ఎంజాయ్ చేసాం అయితే నిజంగా. మా బాబుకి మాత్రం చాలా భయం, సేమ్ నా భయమే వచ్చింది. నాకు కూడా beach అలా మునగడం అంటే చచ్చేంత భయం. ఎవరైనా సపోర్ట్ నా చేయి పట్టుకుంటే అప్పుడు ధైర్యంగా వెళ్ళి మునగగలను. మా బాబు కూడా అంతే, చాలా భయం. బయట నుంచి పెద్ద పెద్దగా మునగండి అని అరుస్తూ ఉన్నాడు, కానీ వాడు మాత్రం కనీసం కాళ్ళు తడపడానికి కూడా లోపలికి రావట్లేదు. మేము బలవంతంగా తీసుకొచ్చిన పెద్ద పెద్దగా అరుస్తూ ఉన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి వాడిని ఇంకా బయటే ఉంచాము. బయటే మమ్మల్ని చూసి ఎంజాయ్ చేస్తాడు. ఇప్పుడు ఒక వాయిస్ వస్తుంది, వినండి.
మా సురేష్ చూడు కూర్చొని మునగండి అంటున్నాడు. మా సురేష్ కూర్చొని అంటున్నాడు. కూర్చోద్దు, ఎగరండి. వచ్చింది. నువ్వు కూడా పోవండి.
అక్కడ పెద్ద పెద్దగా అరుస్తుంది నేనే అనమాట. కానీ వీడియో తీస్తే అలా అరిచేటప్పుడు నాకేం అనిపించలేదు, కానీ ఇంటికి వచ్చాక మా తమ్ముడు అదే రిపీట్గా విని తెగ నవ్వుతున్నాడు. ఓమై మేము మునుగుతుంటే నీకేంది అంత ఆనందం, అంత పెద్దగా అరుస్తున్నావు అని. నిజంగా వాడు అన్నిసార్లు విని నాకు వినిపించేదాకా అర్థం కాలేదు, నిజంగా నేనేనా ఇంత పెద్దగా అరిసింది అని. నాకు అదొక ఆనందం అనమాట. చిన్నప్పటి నుంచి కూడా మా తమ్ముడు మా అమ్మ వీళ్ళిద్దరు హ్యాపీగా ఉంటే నేను ఇంక ఎన్ని కష్టాలైనా హ్యాపీగా ఉన్నట్టే అని ఫీల్ అవుతాను. అలా ఫుల్గా మా అమ్మ మా తమ్ముడు అలా ఎంజాయ్ చేస్తుంటే నాకు నిజంగా ఎంత హ్యాపీ అనిపించిందో. నా చిన్నప్పటి నుంచి కూడా అదొక్కటే కోరుకుంటాను నేను, మా అమ్మ మా తమ్ముడు బాగుండాలి, మా అమ్మ మా తమ్ముడు, ఇలా రిపీట్గా నా మైండ్లో బాగా నాటుకుపోయింది. ఇంక వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటే నాకు తెలియకుండానే అలా అరుస్తూ ఉన్నాను అనమాట హ్యాపీనెస్లో. ఇక ఫైనల్లీ ఫుల్గా ఎంజాయ్ చేసేసి ఇంక ఇప్పుడు రిటర్న్ అయితే అవుతున్నాము. సో beach దగ్గర ఇంకా చుట్టుపక్కల ఇలా ఉండిద్ది అనమాట.
ఈవినింగ్ అప్పటికి 6, 6:30 అవుతుంది. కానీ చీకటి ఏం పడ్డట్టే లేదు కదా. ఇంకా ఫైనల్లీ beach అయిపోయాక ప్రశాంతంగా ఇంకొకసారి <laughs> beach ని అయితే అలా చూసుకొని ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. ఆటో మాట్లాడుకున్నాం కాబట్టి ఆటో కూడా రెడీగా ఉంది. అంకుల్కి వేరే బాడిగ ఉందంట, ఇంకా రండి రండి అంటా ఉండేసరికి ఇంకా ఫుల్గా మునిగేసి హ్యాపీగా ఎంజాయ్ చేసి ఇంకా బయటకైతే వచ్చేస్తున్నాం. కొంచెం మంది జనమే ఉన్నారు, మరి అంత ఎక్కువ మంది అయితే ఏం కాదు, కొంచెం మంది అక్కడక్కడ మునుగుతూ ఉన్నారు. ఇంకా మా బాబు చూస్తున్నాడే, ఓన్లీ చూసి ఎంజాయ్ చేసే టైప్ అనమాట వీడు. బయట నుంచి పెద్ద పెద్దగా అరుస్తూ ఉన్నాడు. మీలో ఎంతమందికి beach అంటే చాలా చాలా ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం, కానీ మునగాలంటే భయం. సేమ్ నాదే మా బాబుకి కూడా వచ్చింది. చిన్నప్పుడు మా నాన్న beach కి అలా వెళ్ళామంటే పైన భుజాల మీద ఉండి అక్కడ కూర్చోబెట్టుకుంటాడు. కనీసం కాళ్ళకి నీళ్లు తగిలినా నాకు చచ్చేంత భయం. అందుకని చెప్పేసి మా నాన్న హైట్ కదా, అలా భుజాల మీద కూర్చోబెట్టుకొని అప్పుడు మునిగేవాడు. ఇంక ఇలా కాదని చెప్పేసి ఒక్కోసారి వాళ్ళు beach కి వెళ్ళాలంటే నన్ను ఇంట్లోనే పండుకోబెట్టేసి ఉదయాన్నే వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. సేమ్ నా భయమే యాస్టీస్ మా బాబుకి కూడా వచ్చింది. కనీసం కాళ్ళు తడపడానికి కూడా వాడికి భయం. వాడి వయసు వాళ్ళు ఎవరైనా మునుగుతున్నారు అనుకోండి, అప్పుడు వాళ్ళని చూస్తా అయినా కొంచెం ముందుకు వచ్చేవాడు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నేహాల్ ఉన్నాడు కదా, వాడు మునిగేటప్పుడు కొంచెం కొంచెం చూసి ధైర్యం చేసి ముందుకు వచ్చేవాడు. ఈసారి వాడి వయసు వాళ్ళు ఎవరు లేరు కదా, ఇంకా ఫుల్ భయపడతా ఉన్నాడు. అప్పటికి కాసేపు తీసుకెళ్ళాను, ఏడుస్తున్నా అక్కడికి వెళ్ళాక భయం పోయిద్దేమోనని అస్సలు పోలా, పెద్ద పెద్దగా ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకెందుకని చెప్పేసి మళ్ళీ అక్కడే వదిలిపెట్టాను. అక్కడుండి మాత్రం పెద్ద పెద్దగా ఎగురుతా కేకలేస్తా ఉన్నాడు హ్యాపీనెస్ తోటి. లోపలికి రమ్మంటే మాత్రం అస్సలు రావట్లేదు. ఇంకా అంతా అయిపోయాక ఆటో దగ్గరకు వచ్చినాక పక్కనే షాపు, ఇంకా కూల్ డ్రింక్ బాటిల్ తెచ్చుకొని అందరం ఇలా గ్లాసులు అక్కడే పోసుకొని beach ని చూస్తా అలా కూల్ డ్రింక్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాము. మాక్సిమం మేము థమ్స్అప్ మానేసి కూడా ఒక 3 మంత్స్ అయింది. ఏదో ఒక వీడియో చూసి అప్పటి నుంచి నాకు థమ్స్అప్ మీద విరక్తి పుట్టింది, ఇంకా అస్సలు తాగట్లేదు. ఇంక ఇలా అందరూ ఉన్నప్పుడు ఎప్పుడో ఒకసారి కదా తాగాలనిపించింది. ఇంకా అందుకని చెప్పేసి అందరం తాగుతూ ఫుల్గా ఎంజాయ్ చేస్తాం. మా తమ్ముడు చూస్తున్నాడుగా వీడియో తీస్తున్నానే, ఏదో తాగుబోతులు డ్యాన్స్ వేస్తారు కదా, సేమ్ అలాగే వేస్తూ ఉన్నాడు. చెప్పానుగా మా తమ్ముడు ఎక్కడుంటే అక్కడ హ్యాపీనెస్ ఉండిద్ది. ఇంకా ఫైనల్లీ అందరం తాగేసి ఇంకా ఆటో అయితే ఎక్కుతున్నాము. మా తమ్ముడు చూస్తున్నాడు కదా, చల్లగా ఉంటే మా పాప గుండె మీద పెడుతున్నాడు, ఏమన్నా రియాక్షన్ ఇచ్చిద్దా అని. ఆ పిల్లకి మాత్రం నేను తాగేది చూస్తూ ఉంది, తాపట్లేదని ఏడుస్తూ ఉంది. ఒక్కోసారి మాత్రం ఆ గ్లాస్ పట్టుకొని లాగిద్ది అనమాట. ఇంకా ఫైనల్లీ ఇంటికి వచ్చాక అందరం స్నానాలు అవన్నీ చేసేసి ఇక మా ఆయన చాట్ మసాలా ఒక ప్యాకెట్ తీసుకొస్తే ఇంకా మా తమ్ముడు బొరుగులు ప్రిపేర్ చేస్తూ ఉన్నాడు అనమాట. బజ్జీలు చాట్ మసాలా బయట నుంచి తీసుకొచ్చాము. ఇంకా బొరుగులు ఉంటే బొరుగులు మిక్చర్ చేస్తూ ఉన్నాడు అనమాట. మా తమ్ముడు ఎందుకు చేస్తున్నాడు అంటే వాడు చాలా బాగా చేస్తాడు కాబట్టి. నిజంగా ఇదే కాదు ఏదైనా సరే వాడు చెయ్యి తగిలితే చాలా టేస్టే మారిపోయింది, ఎందుకో కానీ చాలా బాగా చేస్తాడు ఏదైనా సరే.
వీళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఎందుకు పుడతారో నాకు అర్థం కాదు, ఎప్పుడు పనుకోనే ఉంటారు వీళ్ళిద్దరు మాత్రం. ఆడ ఒక అబ్బాయి కష్టపడతంటే వీళ్ళిద్దరు చేసే పని చూడండి, వీళ్ళు ఇంతే ఫ్రెండ్స్.
జస్ట్ జోక్గా అలా వాళ్ళిద్దరిని అంటున్నాను. ఇంక ఇక్కడ మా బాబుకైతే తల స్నానం చేపిస్తుంది. వాడికి తలకంటే అస్సలు ఇష్టం ఉండదు, చుక్కలు చూపిస్తాడు నాకైనా మా అమ్మకైనా. ఇంకా తల ఎలాగో తల స్నానం చేపిస్తుంది. ఫైనల్లీ మిక్చర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా టిఫిన్ ప్లేట్స్లోనే అందరికీ వేసిస్తూ ఉన్నాడు అనమాట. మంచిగా ఎంజాయ్ చేసి ఇలా అందరం కలిసి తింటుంటే నిజంగా నాకు ఎంత హ్యాపీగా ఉండిద్దో. ఎప్పుడో ఒకసారి కదా రేర్గా ఇలా కలిసేది. ఇలా కలిసినప్పుడు ఫుల్గా ఎంజాయ్ చేస్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
రేల కొడతా ఇప్పుడు బాగాలేదని పెడితే. ఊపు తల అదే. నాకెళ్ళరు.
ముందుగా మన సబ్స్క్రైబర్లందరికీ మీరు తినబోయినట్టు మేము తింటున్నాం.
బాగుందా?
సూపర్ ఉంది. ఎవరనుకున్నారు? That is Venky, it's me Venky.
నిజంగానే టేస్ట్ అయితే చాలా బాగుంది. చెప్పాను కదా మా తమ్ముడు ఏది చేసినా సూపర్గా ఉండిద్ది, వాడి చెయ్యి మహిమ అనమాట. ఇంకా ఫైనల్లీ ఈ బీచ్ బ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. I hope నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye bye, have a nice day friends.